కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఐఐఎం, ఐఐటిలో చదువుకున్న వాళ్ళు ఈ కంపెనీ నడుపుతున్నారు.
గత కొన్ని రోజులుగా ఎండలు దంచికొట్టాయి. కానీ సోమవారం నుంచి వాతావరణ పరిస్థితుల్లో మార్పుల కారణంగా వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాతావరణ పరిస్థితులతో రానున్న మూడు రోజుల పాటు ఏపీ, తెలంగాణలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మొత్తానికి ఓ చల్లని కబురు రావటంతో రైతులు, వ్యవసాయ కూలీలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఉపరితల ఆవర్తనానికి తోడు ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండటంతో పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. అయితే రాష్ట్రాలకు వేర్వేరుగా హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ఇక తెలంగాణలోని పంతొమ్మిది జిల్లాలకు అలర్ట్ ను జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. రాబోయే మూడు రోజుల పాటు రాష్ట్రంలోని పంతొమ్మిది జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. కొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షం నమోదయ్యే ఛాన్స్ కూడా లేకపోలేదని పేర్కొంది. ఇంతేకాకుండా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురు గాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక ఇదిలా ఉంటే అటు ఏపీలోనూ ఇదే ప్రభావం కొనసాగుతోందని తెలిపారు. ప్రధానంగా బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ తీరాలకు సమీపంలోని అల్పపీడనం ఏర్పడుతుందని, ఈ ప్రభావం కాస్త ఉత్తరాంధ్రపై ఎక్కువగా ఉండే అవకాశం ఉందని తెలిపింది. దీంతో రాష్ట్రంలోని విజయనగరం, మన్యం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తా నుంచి భారీ వర్షాలు పడతాయని అధికారులు అంచనా వేశారు. ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.